ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
సోమవారం నాడు నల్గొండ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ ప్రదర్శన మరియు అమ్మకం ప్రారంభమైనది. ముఖ్య అతిథిగా మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, నల్గొండ మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య మరియు వంగాల అనిల్ రెడ్డి, ఎగ్జిబిషన్ నిర్వాహకుడు పవన్ కుమార్ మోడీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, గుజరాత్లో చేతితో నేసిన నేత బట్టలు ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతుంది. కొనుగోలుదారులు ఎవరైనా ఒకసారి వచ్చి సందర్శించగలరని కోరారు.
టిటిడి కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ ప్రదర్శన, అదేవిధంగా సేల్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా నల్గొండ పట్టణ అధ్యక్షులు ఉమ్మల మోహన్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ లక్ష్మయ్య గారు మరియు ఇక్కడికి ప్రముఖులంతా వచ్చి ఈ హస్తకళ ప్రదర్శనను ప్రారంభించడం జరిగింది. నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఈ వీళ్ళను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేతితో కుట్టిన డ్రెస్సెస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, రకరకాల వస్తువులు ఇక్కడ ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి విజిట్ చేసి నచ్చినట్టయితే వారు పర్చేజ్ చేసి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. వారు గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ ఈ హస్తకళా ప్రదర్శన మనకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఇట్లాంటి సదావకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం.